గాయస్ అందరూ బాగున్నారా? బాగున్నా నమ్ముతున్నాను గాయస్. గాయస్ ఈ పల్సర్ బండి వచ్చి మన దగ్గరికి, ఓకేనా? రండి చూద్దాం ఈ బండి గురించి నీకు వివరించి చెప్తాను. మీకు ప్రతి పార్ట్ ఓపెన్ చేసి ఎక్కడ ఏం ఏం జరిగింది అనేది మిస్టేక్ చేయడం జరిగింది, మనం ఎలా చేసుకోవాలి ప్రతి పార్ట్ ఓపెన్ చేసి చూపిస్తా guys. Please come. Seat open చేస్తున్నా గాయస్. ఆల్మోస్ట్ ఆల్రెడీ ఓపెన్ చేసిర్రు, బట్ మీకు మళ్ళీ క్లారిటీగా ఇది కూడా వచ్చింది. పెట్రోల్ కాకు ఓపెన్ చేస్తున్నా, ట్యాంక్ కూడా ఓపెన్ చేసిన గాయస్. సో ఈరోజు వచ్చిన వెహికల్లోన ఇది పదకొండవ వెహికల్. సో ఇది కార్బొరేటర్ ఓపెన్ చేసిన గాయస్ చూడండి. బండి టూ మంత్ వాడలేదు, పక్కా పెట్టారు. సో ఓపెన్ చేసి కార్బొరేటర్లోన వాటర్ వెళ్ళింది గాయస్. సో కార్బొరేటర్ ఓపెన్ చేసి ఆఫ్ చేస్తున్నా గాయస్, కనపడుతుందా గాయస్? ఇందులో ఏమైందంటే ఆయన కస్టమర్ మస్తు ట్రై చేశాడు ట్రై చేశాడు స్టార్ట్ అవ్వట్లేదు. ఎందుకు స్టార్ట్ అవ్వట్లేదు అని చూస్తే గాయస్ మన కార్బొరేటర్ కనిపిస్తుంది గాయస్. ఇది హౌస్ పైప్ లోపల ఇది పోయింది గాయస్. పాట పెట్టింది మనోడు చూడండి బాస్. గాయస్ ఇది మన కార్బొరేటర్ లోపల ప్రాబ్లం ఉంటే ఓపెన్ చేసినాం గాయస్. సో ఇది ఏమైందండి గాయస్ వినండి చూడండి, బాగా దగ్గర చూపించండి బ్రదర్. ఇందులో ఏమైందంటే దీనిలో హోల్స్ పడ్డాయి గాయస్, కనపడుతుందా మీకు? ఓకేనా? సో ఇది ఇట్లా హోల్ పడితే ఏమైందంటే బండి స్టార్ట్ కాదు. పది కిక్కలు కొట్టిన తర్వాత మెల్లగా ఒకసారి స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయినా ఎయిర్ తీసుకొని ఆగిపోతుంది. చూడండి గైస్, ఇది ప్రాబ్లము. దీనివల్ల బండి చాలా అంటే స్టార్టింగ్ డిస్టర్బ్ అవుతుంది. సో కొత్త తీసుకున్నా గైస్, ఇది మెయిన్. దా అట్లా గ్యా హోల్స్ పడితే సపోర్ట్ చేయదు అన్నమాట, స్టార్టింగ్ ప్రాబ్లం వస్తుంది గైస్. కొత్త తెచ్చాను. ఇదే ప్రాబ్లం గైస్. షోరూమ్ తీసుకుపోతే బండి స్టార్ట్ చేయలేదు గైస్. బండి స్టార్ట్ చేయకుండా డబ్బులు తీసుకున్నారంట. బండి స్టార్ట్ అయింది కానీ మెయిన్ ప్రాబ్లం చేయట్లేదు అని చెప్పి ఇంతవరకు అయినా పదిహేను వేల పద్దెనిమిది వేలు ఖర్చు అయిందంట. బట్ బండి స్టార్ట్ చేయలేదు గైస్. స్టార్ట్ చేసి రన్నింగ్లో ఆగిపోతుంది, తర్వాత డిస్టర్బ్ అవుతుంది, మార్నింగ్ స్టార్ట్ కాదు. ఎందువల్ల అంటే మెయిన్ ఇందులో వచ్చే కార్బొరేటర్లో కూడా వచ్చే గైస్ చూడండి, ఇందులో హోల్స్ ఉన్నాయి కదా, చెప్పాను కదా. ఇలా హోల్స్ ఉంటే స్టార్టింగ్ ప్రాబ్లం, ఎయిర్ తీసుకుంటే స్టార్టింగ్ ప్రాబ్లం వస్తుంది. కాబట్టి ఇది మెయిన్ ప్రాబ్లం పట్టిన గైస్. మీరు ఇంట్లో ఉండి చేసుకోవచ్చు గైస్. ఎందుకంటే మెయిన్ ఇది హోల్స్ పడితే బండి స్టార్టింగ్ రాదు, ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి ఇంకా నీకు మార్నింగ్ కొట్టు, డే టైంలో ఎప్పుడైనా స్టార్ట్ చేయ, వన్ కిక్ స్టార్ట్ అవుతుంది గైస్. ఇది మళ్ళీ ఇంతవరకు చెప్పాను కదా గైస్, ఇది మొత్తం అయినాక స్టార్ట్ చేసి చూపిస్తా గైస్ మీకు, ఓకేనా? Pulsar one fifty double handle, ఓకేనా గైస్? ఇది మన సైబర్ ఆపోజిట్లోనే మన మైఫిల్ my my home hub కాడ ఇది సార్ది ఇది. సో ఆయన నాకు ఇచ్చాడు, ఒకటే చెప్పమని చెప్పాడు. నేను షోరూమ్కి వెళ్తే కూడా ఈ ప్రాబ్లం చాలా కాలేని చెప్పాడు. ఏమైందని కనుక్కుంటే చూస్తే ప్రాబ్లం ఏంటంటే షట్టర్ పోయింది, షట్టర్ కొత్త చేస్తాను గైస్, ఓకేనా గైస్? మీరు ఇంట్లో ఉండి ఈ పని చేసుకోవచ్చు గైస్. చిన్న చాలా ట్రిక్ చిన్నది. సో దీని గురించి నేను వివరించి చెప్పాను మీకు. నెక్స్ట్ స్టార్ట్ అయిన తర్వాత కూడా మళ్ళీ ఇది చేసేస్తా, తర్వాత మళ్ళీ వీడియో అయినాక మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తా.
ఓకేనా గైస్? ప్లీజ్ గైస్, సపోర్ట్ చేయండి. మన బ- RAJU BIKE POINT మన సైబర్ టవర్ పక్కనే ఉంటుంది. సైబర్ టవర్ పక్కన మైఫిల్ హోటల్ ఉంది, బ్యాక్ సైడ్ ఫ్యాట్నియా ఫర్నిచర్. ఓకేనా గైస్? మీరు చూడండి. మీరు మా వీడియోస్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. అలా వెళ్తూ వెళ్తూ గంట బటన్ కొట్టండి గైస్. Thank you, bye.